ఎత్తిపైన social media కుళ్ళికుళ్ళి ఏడుస్తున్న డాష్ డాష్ బ్యాచ్. నేను ఇంతకంటే ఎక్కువనే మాట్లాడగలుగుతా. ఏదో నిజంగా ఈరోజు మీరు ఎందుకు పార్టీల పరంగా నిజంగానే మీకు అదే పచ్చ కామర్లోనికి లోకమంతా పచ్చ కనపడుతుందంట కదా, ఆ చందంగా తయారైనరు ఇవాళ. నేను Congress పార్టీ social media అనాలనా, లేకపోతే ఈరోజు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి social media అని చెప్పాలనా? ఇవాళ పెట్టుబడులు తీసుకొచ్చారనే దాని మీద మీరు బాహాటంగా బాగా చెప్పుకున్నారు కదా, 1,78,000 కోట్లు ఎంతో చెప్పారు. అందులో ఉన్న లోటుపాట్లని నేను మాట్లాడడం జరిగింది. నాది ఒకటే నైజం, నేను ప్రజల పక్షాన్నే మాట్లాడుతున్నా. నేను గతంలో కూడా చెప్పిన, నేను Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఆ బీట్ చూసిన, ఆ రోజు ప్రతిపక్ష వార్తలే రాసిన, ప్రభుత్వాన్ని నిలదీసే వార్తలే రాసిన. అంటే మీకు అందరికి చాలా మందికి ఇయ్యాల నిన్న మొన్న social media లో వచ్చిన వాళ్ళకు ఇవన్నీ మీకు అర్థం కాకపోవచ్చు. నేను పేపర్లో రాసిన వార్తలు, నేను ఇంటర్వ్యూలు చేసి చూపించిన వార్తలు మీకు నిజంగా కళ్ళకు కనపడితే ఇవాళ గిట్లాంటివి పెట్టరు. మాకు దీన్ని ఎట్లా తిప్పి కొట్టాలనే విషయం నాకు నేను మాకు అంటలే, నాకు అనే మాట్లాడుతున్నా. ఇందులో యాడ్ చేసి పెట్టిరు కాబట్టి అసలు మీకు జర్నలిస్టులు అంటే ఏందో తెలియదు, ఎవరిని ఏ గాడికి కట్టాలో తెలియదు. నేను బాజాబ్తా చెప్తున్నా, జర్నలిజం అంటే ఏంది, జర్నలిస్టులు ఎవరు అనేది మీకు అసలు ఆ గాడి కట్టడం కూడా తెలియదు. నిజాలే చెప్తున్నాం కాబట్టి మీకు ఇలా మంట పుడుతుంది. నేను దావోసు పెట్టుబడుల దానిపైన ఫస్ట్ మీరు అనౌన్స్ చేసి మీరు ఏదైతే సన్ పెట్రో కెమికల్స్ అనే సంస్థకు సంబంధించి 42,000 45,000 మీరు ఏదో చెప్పారు కదా, ఒప్పందం చేసుకున్నామని చెప్పారు కదా, అందులో ఉన్న వ్యక్తి, ఒప్పందం చేసుకున్న వ్యక్తి మీరు ఎండి దిలీప్ సాంఘ్వి అని చెప్తే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి దిలీప్ సాంఘ్వి కాదు, మీరు చేసుకున్నవి నిజమైన పెట్టుబడులేనా అని మాట్లాడడం జరిగింది. అక్కడ ఎక్కడో మీకు కాలు ఉంటుంది. ఎందుకంటే మా భాషని మీ అంటే ఎందుకు మేము మాట్లాడాల్సి వస్తుంది ఒక పరిధి తప్ప అంటే మీకు మీ భాషలో చెప్తేనే అర్థమవుతుందని ఇట్లా పెట్టాల్సి వచ్చింది. మీరు నిజంగా దాంట్లో నిజం లేకపోతే మీకు ఎందుకంత ఉలుకైంది? ఆ రోజు ఎవరన్నా నాతో సవాల్కి వస్తారా, చర్చకు వస్తారా? సీఎంఓ నుంచి పేపర్లకు వేసిన ఈనాడు పేపర్లు కానీ, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇంకో పత్రిక కావచ్చు, అనుంగ పత్రిక, మీరు నేను పేపర్లను తప్పు పడతలేను. ఇప్పుడు ఆ రోజు మీరు ఏదైతే సన్ పెట్రో కెమికల్స్ వాళ్ళతోటి ఒప్పందం చేర్చుకున్న దాంట్లో ఉన్నది దిలీప్ సాంఘి కాదు అని నేను చెప్పిన. దానికి మీకంత కడుమంటైనప్పుడు మీరు కదా మీ భాషలో చెప్తే మీరు కదా ఈనో వేసుకోవాల్సింది.
ఇంకొకటి, మీకు అంత ఉలికెందుకు? ఫోటోలు తీసుకెళ్ళి ఇప్పుడు దీన్ని నేను కట్ అండ్ పేస్ట్ అన్నాను, ఇక్కడ నన్ను తీసుకొచ్చి ఈనోకి బ్రాండ్ అంబాసిడర్ లాగా యాక్చువల్గా నేను స్పందించి, నేను చాలా రోజుల నుంచి మీరు చేస్తూనే ఉన్నారు కానీ నేను స్పందిస్తలేను. కానీ మీకు ఇట్లానే చేస్తే ఏమైందంటే అలవాటు అయిపోతుంది. మేము అట్లనే మహిళల్ని కించపరిచినామా? మీరు ఫోటోని తీసుకెళ్ళి కట్ చేసి ఇంకెక్కడో అమ్మాయిని తీసుకొచ్చి దాంట్లో పెట్టిరంటే దీన్ని నేనేమనాలా? మీ భాషలో కట్ అండ్ పేస్ట్ అనాలా, మార్ఫింగ్ అనాలా? ఎవరిది ఇదంతా తెలివి? టీడీపీ మీకు అంతకి టీడీపీ ఎల్లో బ్యాచ్ స్టార్ట్ అయ్యి మమ్మల్ని ఈ విధంగా చేస్తుర్రా అంటే మీకు ఉడుకు ఎట్లా అంటే ఒక ఉలుకు వీడియోలు చేస్తున్నారు మమ్మల్ని నమ్మొద్దు అనేసి. మేం చెప్పేది ప్రతిదీ నిజమే. ఎందుకు మీరు పొద్దున్న లేస్తే మమ్మల్ని పెయిడ్ బ్యాచ్ అంటారు? ఇవాళ మీరు కూర్చొని పనిచేస్తున్న వాళ్ళు జీతాలు తీసుకుంటలేరా? ఉత్తి పుణ్యానికి పనిచేస్తున్నారా? ఉన్నాయి కదా కొన్ని పేజీలు ఏంటివేంటో ఉంటాయి కదా, కట్టరు బొట్టరు దళము ఈత వాత అని పేర్లు ఉంటాయి కదా. నేను ఆ పేర్లు పలకడానికి కూడా ఇష్టపడతలేను. కానీ మీరు మాత్రం సిగ్గు లేకుండా మా పోస్టులను రీపోస్ట్ చేసేసి ఫేక్ అని చెప్తుంటే ఎందుకు మీకు అంత భయం అవుతుంది? ఫేక్ వార్తలు చెప్తే జనాలు నమ్మరు కదా. ఎస్, మేము చెప్తున్న నిజాలని ప్రజలు ఎక్కడ నమ్ముతున్నారు, నమ్ముతారు అనే భయంతో, ఎందుకంటే లక్షల మంది చూస్తున్నారు, ఎక్స్లో కొట్టుకు చస్తున్నారు కదా. మీరు చేయాల్సిన పని మా వార్తలు పొద్దున్న లేస్తే మా ఎక్స్ అకౌంట్లను కాదు మీరు చూసుడు. నిజంగా రాష్ట్రంలో ప్రజలు మంచుకుంటే ప్రజల దగ్గరకు పోయి మీరు వార్తలు తీసుకొచ్చి మీరు ఎక్స్లో వేసుకోండి. దౌర్భాగ్యం కాకపోతే మీ social media ఎత్తిపోయింది అనేసి మీరు చెప్తున్న మాటలు జనాలు నమ్మటం లేదని మీరు మా మీద వడ్డేంది? ఇంత విచిత్రం ఏడైనా ఉంటుందా? ఇంత విచిత్రం ఏడైనా ఉంటుందా? అంటే చూస్తూ ఊరుకుంటామనా? పరిధి దాటితే మేము దాటగలం, కానీ మీ అంత హీనులం కాదు. మహిళల మీద ఏందా మీ ప్రతాపము? మాటికి పెయిడ్ జర్నలిస్ట్ అంటాడు. ఎవడరా? నేను ఇప్పుడు అంటున్నా, అన్నోనికి అంటున్నా, ఎవడు నీకు ఎవడు జర్నలిస్టో, ఎవడు జర్నలిస్టో, ఎవడు యూట్యూబరో కనీసం కూడా మీకు అవగాహన లేదు. కనీస అవగాహన జర్నలిస్టులు ఎవరు, యూట్యూబర్స్ ఎవరో కూడా అవగాహన లేకుండా మీరు ఇలా ఫోటోల్ని వీడియోల్ని చేసి వదులుతున్నారు. నా ఫోటో ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను, లేకపోతే నేను స్పందించేదాన్ని కాదు. ఇన్ని రోజుల నుంచి ఓపిక పట్టున్నాను. నాకు అభ్యంతరం ఏంది ఇవన్నీ మీరు తీసుకొచ్చి ఇది మార్ఫింగ్ అంటారా, కట్ అండ్ పేస్ట్ అంటారా? ఈ తలకాయ నాది, కిందది ఎవరిదో తీసుకొచ్చి పెట్టారు అంటే నా పర్సనాలిటీకి మ్యాచ్ అయ్యేలాగా ఎందుకు అంత వర్క్ చేస్తున్నారు? వీటి మీద దిక్కుమాలిన వాటి మీద వర్క్ చేసే బదులు ప్రజలపైన చేరి ఆ గిరిజన స్కూళ్ళల్లో చచ్చిపోతున్నారు కదా, పాఠశాలలో చచ్చిపోతున్న విద్యార్థులది మీరు చేయండి ట్వీట్ చేయండి, రైతుల ఆత్మహత్యలు ట్వీట్ చేయండి, రైతు భరోసాలు రావట్లేదని ట్వీట్ చేయండి, ఇవి చేయండి. కానీ మేము నిజాలు చెప్తే ఆ నిజాలు ప్రజల్లోకి వెళ్తాయి అనేసి మీరు ఈ రకమైన దిక్కుమాలిన ప్రచారాలకు, దిక్కుమాలిన మార్ఫింగ్లు, దిక్కుమాలిన కట్ అండ్ పేస్ట్లకి ఎస్ ఇప్పుడు చెప్తున్నాం, జర్నలిస్టులాగానే మేము బిహేవ్ చేస్తున్నాం కాబట్టి మీరు అట్లున్నారు, ఇట్లా చేయగలుగుతున్నారు. అది కాదు అని పక్కకుంటే అది వేరే రకంగా ఉంటుంది. ఏం బెదిరిస్తున్నారా, భయపెడుతున్నారా అంటే చెప్పడం ఆపేస్తామనా? ఇంతకు మించి హద్దు మీరి ప్రవర్తిస్తే నేను మళ్ళా చెప్తున్నా, social media వింగు చూసా మహిళలకు కూడా చెప్తున్నా, అది ముఖ్యమంత్రి భార్య అవ్వచ్చు, ముఖ్యమంత్రి కూతురు అవ్వచ్చు, ముఖ్యమంత్రి కోటరీ అవ్వచ్చు, ముఖ్యమంత్రి పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, రోజు నెలకు వందల కోట్లు గుమ్మరిచ్చి మా మీద పనిచేయడానికి పెట్టారా? మేము కూడా మీరు వేసే ఒక్క అడుగు వేస్తే మేము వేయగలుగుతాం. కానీ మాకు మహిళలు అంటే నేను ఒక సాటి మహిళగా నేను గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నా. చేతగాని సన్నాసుల్లాగా మీ భాషలో చెప్తున్నా, నేను వాడకూడదు. చేతగాని సన్నాసుల్లాగా చిల్లర బ్యాచ్లు, బేవర్స్ బ్యాచ్లంతా మొదలై గీ ప్రతాపం నా మీద చూపిస్తారా మీరు? ఇంత ఇది గనక ఇంకా రిపీట్ కావాలే, చలో చూద్దాం. ఏ మహిళలైతే పెట్టిస్తున్నారో ఆ మహిళల మీద కూడా మేము తిరిగి అటాక్ చేస్తే ఎట్లుంటుంది? ఎవరికైనా ఒకటే బాధ మహిళలకి, మాతో పాలసీస్ పరంగా కొట్లాడండి, వాయిస్ ఇప్పుతున్నాం కదా అనేసి మీరు ఇంకొక రకంగా ట్రోల్ చేసుకుంటా పోతే ఎట్లా? మేము ఎవరైనా వ్యక్తిగత విషయాలు మాట్లాడుతున్నామా? దావోస్ పెట్టుబడులు కావచ్చు, మూసీ విషయం కావచ్చు, హైడ్రా విషయానికి కావచ్చు, నాణానికి రెండో వైపులా ఉన్నది మేము చూపిస్తున్నాము. నేను చూపించిన కదా, మరి కొండకల్ల గంత జరుగుతుంది కదా, ఎందుకు మీరు ఒక్కరు పోస్ట్ చేయరు? గిరిజనులు రిలే నిరాహార దీక్ష చేస్తుంటే ఒక్కరు పోరెందుకో? మూసీలో ఇండ్లు కడుతున్నారు, పెద్ద పెద్ద బంగ్లాలు, శ్మశానాలు కబ్జా చేసి ఇల్లు కడుతుంటే ఏమైనా వయ్యా హైడ్రా రంగనాథన్ ప్రశ్నిస్తుంటే మీకు మండుతుందా? మేము కూడా పరిధి దాటితే ఎట్లా ఉంటుంది అనేది మేము కూడా చూపిస్తాం. మీరు ఎంత హద్దు మీరితే మేము కూడా మీరాల్సి వస్తుంది. ఎందుకు అనంటే ముళ్ళుకు ముళ్ళుతోనే సమాధానం చెప్పాలంటారు కదా. ఇప్పటికైనా చెప్తున్నాం, పాలసీస్ పరంగా మాతో విభేదించండి, మీకు నచ్చకపోతే ఇది నిజమని నా దాని మీద పెట్టు. ఎస్ విజయారెడ్డి నువ్వు పెట్టింది ఫోటో, నువ్వు చెప్పింది తప్పు, ఈయన దిలీప్ సాంఘ్వి అనేసి ఆ ఫోటో పెట్టి దాని కింద అది పెట్టు. దమ్ము లేదు, దమ్ము లేదు. ఏం చేస్తారు? గిట్ల చేస్తారు. ఎందుకు బిచాన ఎత్తేసిరు, వేల కోట్లు పెడుతున్నారు, అయినా ఏమైందనేసి మీ పెద్దలు మిమ్మల్ని అడుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎట్లయినా కట్టడి చేయండి, ఎట్లయినా కట్టడి చేయండి అంటే మా మీద కూర్చొని ఫోటోలు తీసుకొచ్చి ఆడతికిచ్చుడు ఈడతికిచ్చుడు లేకపోతే మార్ఫింగ్ చేసుడు గిదా మీకు ఇచ్చే జీతాలు దండగా. నేను చెప్తున్నా కదా, మిమ్మల్ని పని చేయమని చెప్తున్న వాళ్ళకి కరెక్ట్ కూడా పని చేస్తలేరు. మీకు గిది కాదు అంటే మీకు ఇదే చెప్పిరా మీకు అప్పచెప్పిన వాళ్ళు? అదే social media ద్వారా పెరిగిన రేవంత్ రెడ్డికి ఈ మాత్రము బుర్ర పనిచేస్తలేదా ఈరోజు? రేవంత్ అన్న ముఖ్య మీరు కట్టడి చేసుకోండి. గతంలో మీ social media దాష్టికాల వల్ల మీరు ఎవరినైతే బ్లేమ్ చేయాలనుకున్నారో చేసిరు కదా. గప్పట్లో జగ్గారెడ్డి మర్చిపోయిందా? social media రేవంత్ సైన్యానికి వార్నింగ్ ఇయ్యలే జగ్గారెడ్డి, విహెచ్ వార్నింగ్ ఇయ్యలే. మీరు తప్పుడు రాతలు రాస్తుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి వార్నింగ్ ఇయ్యలే. కోమటిరెడ్డి నా ఇంటర్వ్యూలో ఉంది అది, ఈరోజు నేను ఆ క్లిప్ నేను వేపిస్తా. కోమటిరెడ్డి వార్నింగ్ ఇయ్యలే, మీరు తప్పుడు కూతలు చేపిస్తున్నారు, తప్పుడు రాతలు రాపిస్తున్నారు అనేసి. ఇంకా వాళ్ళ ఇంకా రేపటి నుంచి మళ్ళా ఆ లీడర్ల మీద కూడా అటాక్. ఎందుకంటే ఇప్పటికే ముగ్గురు మంత్రులు పనిచేస్తలేరు, 50 మంది ఎమ్మెల్యేలు పనిచేస్తలేరు, సొంత పార్టీ మీద అటాక్ చేసుకుంటారు. నిజాలు మాట్లాడుతుంటే మమ్మల్ని brs ముద్ర వేస్తారా అంటే, bjp పోరాటం చేస్తే bjp ముద్ర, brs పార్టీ పోరాటం చేస్తే brs పార్టీ ముద్ర వేస్తారా? Don't care. మేము ప్రజల కోసం మాట్లాడుతున్నాం. ఆ ప్రజల కోసం ఎవరు పని చేస్తున్నారో వాళ్ళకే కదా మీరు అంటగడుతున్నారు, కట్టుకోండి, అది మీ కర్మ, అది మీ కర్మ. ఇంకా కొందరు మాట్లాడతారు, ఈమె congress పార్టీకి పనిచేసింది, congress పార్టీకి పోతుంది అనేసి. నేను పోదలుచుకుంటే అది వేరే విషయం, అట్లా అనుకోలేదు. నేను ప్రతిపక్షంలో ఉండాలనుకున్నాను, ప్రజల పక్షాన ఉండాలనుకున్నాను. ప్రతిపక్షం అంటే ఏంది మేము మొద్దుబుర్రకు అర్థం కాదా? ప్రజల పక్షాన ఉంటున్నాం. ఏం పోయి congress వాళ్ళ దగ్గర పోయి సాగిలపడి మాకు అది కావాలి ఇది కావాలని అడగలేదు కదా. దయచేసి పెట్టే వాళ్ళకు, ఇవి పెట్టిస్తున్న వాళ్ళకు నేను ఒక హెచ్చరికగానే చెప్తున్నాను, మీరు హద్దు మీరితే మా ప్రతాపం కూడా చూస్తారు.